ఓం అవిద్యానామంతస్థిమిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. ఆదర్శ దంపతులను గురించి బృహస్పతి లోపాముద్రని పొగుడుతూ పొగుడుతూ, అమ్మా, మేము కొంతమంది దంపతులను ఆదర్శంగా స్వీకరిస్తాం. అందులో అరుంధతి వశిష్ఠులు, అహల్య గౌతముడు, అనసూయ అత్రి, అలాగే లోపాముద్ర అగస్త్యులు, ఇలాంటి మహాత్ములని మేము ఆదర్శంగా స్వీకరిస్తామని చెప్పాడు. ఆదర్శ దంపతుల చరిత్రలు ఈ రోజుల్లో పిల్లలకి చెప్పేవాళ్ళు లేరు, చెప్తే వినేవాళ్ళు కూడా లేరండి. భక్త తుకారాం గారు ఆ సంవత్సరం వాళ్ళకి చెరుకు పంట బాగా పండింది భక్త తుకారాం గారికి. ఆయన భార్య పేరు లక్ష్మి. ఏమే లక్ష్మి, రేపు ఆ చెరుకు పంట తీసి నరికించి బజారులో అమ్మి డబ్బులు తెస్తానే అన్నట్ట. పొద్దున్నే లేచాడు. ఇరవై రెండు ఎద్దుల బళ్ళు తీసుకుని పొలంలోకి వెళ్ళాడు. ఇరవై రెండు బళ్ళ నిండా చెరుకు ఎక్కించారు. ముందు బండిలో తుకారాం గారు కూర్చున్నారు మొలకాలు పట్టుకుని. ఇంటికి వచ్చాయి ఇరవై రెండు బళ్ళు. బళ్ళు అయితే వచ్చాయి కానీ ఒక్క బండిలో కూడా చెరుకు లేదు. తుకారాం గారి చేతిలో ఒక్క ఒకే ఒక్క చెరుకు గడ మిగిలిందట. అది కూడా ఎందుకు మిగిలింది అంటే ఆయన ఎద్దుల్ని అదలించడానికి ఆయన పట్టుకున్నటువంటి ఆ చెరుకు గడ.
ఆయన భార్య లక్ష్మి అనుకున్నది, ఇరవై రెండు బళ్ళ నిండా చెరుకులు తీసుకొస్తారు మా ఆయన, ఆ చెరుకులు బజారులోకి పట్టుకెళ్ళి అమ్మి మా ఆయన డబ్బులు తెస్తారు, తెస్తే నేను ఎంచక్కా వడ్డాణం చేయించుకోవచ్చు, నగలు కొనుక్కోవచ్చు అని అనుకున్నది. ఇంటి ముందు బళ్ళు ఆగినటువంటి చప్పుడు విన్నది ఆ ఇల్లాలు. విని బయటకు వచ్చి చూసింది. చూసి, ఏమండి చెరుకులేవండి అన్నది. ఆయన అన్నాడు, ఏమోనే లక్ష్మి, ఎక్కించినప్పుడు ఉన్నాయే, మరి ఎక్కించినప్పుడు ఉంటే ఇప్పుడేమండి అన్నది ఆవిడ. ఏమోనే లక్ష్మి, నేను బండిలో కూర్చునేసరికి నాకు రంగడు గుర్తు వచ్చాడే, పాండురంగనామం పరమ పుణ్యధామం అని ఆ రంగనామం చెప్పుకుంటూ కూర్చుండిపోయానే, చెరుకులు ఏమయ్యాయో నాకు తెలియదే అన్నాడు. అయ్యయ్యయ్యో, ఇంత రంగనామమా, ఇంకా మనకంతా ఇంకా ఈ రోజంతా ఇంకా నుంచి పంగనామాలే అని ఆయన చేతిలో ఉన్నటువంటి ఆ ఒక్క చెరుకు గడ తీసుకుని ఆవిడికి విపరీతమైనటువంటి కోపం వచ్చేసింది. వచ్చి ఆయన చేతిలో ఉన్నటువంటి ఆ ఒక్క చెరుకు గడ తీసుకుని తుకారాం గారిని ఒక్కటి కొట్టింది. కొడితే ఆ చెరుకు గడ రెండు ముక్కలు అయిపోయింది. ఆ రెండు ముక్కలు అయిపోతే ఆయనకి పాపం తుకారాం గారికి ఏం కోపం రాలేదు. ఆవిడ కొట్టిన ఆయన ఏం తిరగబడలేదు, తిరిగి టప టపా టపా ఆవిడని కొట్టిలేదు. లక్ష్మి, రంగడికి మన మీద ఎంత దయ ఉందో చూసావా లక్ష్మి? ఒక్క చెరుకుగడే ఉంటే, అంటే ఆ చెరుకుగడ ఒక్కటిగానే ఉంటే అది నీకు పెట్టకుండా నేను ఒక్కడనే ఎక్కడ తినేస్తానో అని నీ చేత నన్ను కొట్టించి ఆ చెరుకుగడను రెండు ముక్కలు చేయించాడే రంగడు. ఇదిగో నీకొక ముక్క నాకొక ముక్క అన్నట్ట మహానుభావుడు. అప్పడాల కర్రతో ఠక్కున కొడితే కిక్కురు మనకుండా కాసేపు మౌనం వహిస్తే ఆవిడ తన తప్పు తనే తెలుసుకుని పశ్చాత్తాప ఎంత పశ్చాత్తాపడిపోతుందో తర్వాత. ఈ విషయంలో మనం శ్రీకృష్ణుడిని చూసి నేర్చుకోవాలండి. మహానుభావుల జీవితాలు అందుకే ఉంటాయి. ఆయనని సత్యభామ ఎడంకాలితో తన్నింది. అప్పుడు ఆయన కోపంతో విడాకులు ఏమైనా ఇచ్చేసాడు ఆ సత్యభామకి? అలా చేసుంటే గనక శ్రీకృష్ణ సత్య సినిమా వచ్చేదే కాదు. మనం ఈ కథ చెప్పుకునే అవసరం ఉండదు ఇప్పుడు. ఆవిడ ఎడమకాలితో సత్యభామాదేవి శ్రీకృష్ణుడి తల మీద ఉన్నటువంటి కిరీటాన్ని తోసేస్తే వెంటనే ఆయన ఏమన్నాడు? నన్ను భవదీయదాసుని మనంబున నెయ్యపు కింకపూని దాచిన యది నాకు మన్ననయా చెల్వగునీ పద పల్లవంబు మత్తన పులకాగ్రకంటక వితానము తాకిన నొచ్చునంచు నేనని ఎద అల్కమానవు గదా ఇకనైన అరాళ కుంతల అన్నాడు. నేను నీ దాసుణ్ణి సత్య, నువ్వు ప్రణయకోపంతో తన్నడం కన్నా నేను కోరుకునేటటువంటి భాగ్యం ఇంకా ఏముంటుంది చెప్పు సత్య. ఇదిగో గగుర్పొడిచి నా శరీరం ఎలా ముళ్ళ పొదలా ఉందో చూడు. ఈ ముళ్ళు గుచ్చుకుంటే అమ్మయ్యో ఇంకేమైనా ఉందా? మెత్తటి నీ పాదాలు గాయపడవు. అందుకే ఇంతసేపటి నుంచి బ్రతిమలాడుకుంటున్నాను. అలకమాను సత్య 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 అంటాడు. ఎంత అందంగా అన్నాడండి నిజంగా. ఇంకోలా చూస్తే నను భవదీయ దాసుని, నను అంటాడు. అంటే నా అంతటి వాణ్ణి, ఇంతటి గొప్పవాణ్ణి, ఎంత గొప్పవాణ్ణి అంటే దేవతల పూజలు అందుకునే అంత గొప్పవాణ్ణి. అంత అర్థం ఉంది కేవలం నను అనేటటువంటి ఆ రెండు అక్షరాల మాటలో. కానీ సత్య, ఇటువంటి ఈ దేవతల పూజలు అందుకునే అటువంటి గొప్పవాణ్ణి సత్య నీ దగ్గర భవదీయ దాసుడు అంటాడు. అంత గొప్పవాణ్ణి కూడా నీకు దాసుణ్ణి అన్నాడు. అలా అనగలగాలి భర్త అన్నవాడు. భార్య అంత కోపంగా ఉన్నప్పుడు I am your servant అనగానే ఆవిడ అహం సంతృప్తి పడిపోయి నిజంగా ఆవిడ ఎంత ఆనందపడిపోతుందో. అయినా ఇది ఏమన్నా నేను మీకు చెప్పాలా చెప్పండి? మీకు అందరికీ తెలియందే, అందరికీ తెలుసు. సత్య, నీ దాసుణ్ణి నువ్వు నీ ఎడమకాలితో ఏదో అలా సుకుమారంగా తోసావు, తన్నేవని అనలేదు పరమాత్మ, నువ్వు తోసావన్నాడు. నువ్వు చేసినటువంటి పని నాకు మన్నన, నా నెత్తి మీద కిరీటం పెట్టి పూజించడం లాంటిది ఇప్పుడు నువ్వు చేసినటువంటి పని. ఇలా చూడు, నా మెడలో ఇన్ని దండల కన్నా నువ్వు చేసినటువంటి ఈ సత్కారం చాలా గొప్పదిగా భావిస్తున్నాను సత్య, ఇకనైనా కోపం మానవా అన్నాడు. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ సత్యభామతోటి ఆ రోజున ఆ కుటుంబం నిలబడింది. ఆ సంఘటనని ప్రేరణగా తీసుకుని ఒక చలనచిత్రం మనకు వచ్చింది. వాళ్ళు సుఖంగా ఉన్నారు ఆ కుటుంబం అంతా. అంతేగాని ప్రతి చిన్న పొరపాటుకి కోర్టుకు వెళ్ళిపోతే ఏమవుతుంది? మొత్తం కాపురం పాడైపోతుంది. అలాగే అప్పుడప్పుడు ఆయన కూడా ఏదో చిరాకుతోనో కోపంతోనో ఏదో అలా అన్నాడు అనుకోండి, ఆయన కాకపోతే ఇంకెవరు నన్ను ఇంత నన్ను అనగలిగేది? ఎంత బాగా చూసుకుంటారో, నన్ను ఎంతగా పోషిస్తున్నారో, సంఘంలో గౌరవం ఇప్పిస్తున్నారే, ఏదో పాపం కోపంలో అలా అనేసాడు అని అనుకుంటే సరే. కానీ కాళ్ళకూరి నారాయణరావు గారు ఒక సీసపద్యంలో అంటారు, కాలు పెట్టినతోనే కాంతుని మెడ విరిచి నిండు సంసారంబు రెండు చేసి తన మగడెంత యార్జన పరుడైన పొరుగు పుల్లమ్మ కాపురము మెచ్చి ప్రాణేశుడొకటి తెల్పగ తానొకటి సెల్పి ఇది ఏమనంగా కస్సు మనుచు లేచి విభుడెందులకేని విసిగి యొక్కటి ఎన్న పెళ్ళు పెళ్ళున పది వేలు గుప్పి పట్టజాలక పెనిమిటి ఇట్టెయన్న బావికిని నేటికిని పడి పరుగులెట్టి భర్త ఎముకలు కొరికిడి భార్యతోడ కాపురము కంటే వేరే నరకంబుగలదే అంటారు. అందుకని కొంచెం భర్తకి కోపం వస్తే భార్య, భార్యకు కోపం వస్తే భర్త కొంచెం తగ్గితే ఆ తర్వాత వెంటనే వాళ్ళు పశ్చాత్తాప పడిపోయి తెలుసుకుంటారు, తర్వాత ఐకమత్యంతో ఉంటారు. యావత్ జీవితం కూడా దంపతులు ఒకరినొకరు చిన్న మాట కూడా అనుకోకుండా ఆ రోజుల్లో దా దాంపత్యం చేసినటువంటి దంపతులు ఒక్క అగస్త్యుడు లోపాముద్ర, అలాగే అరుంధతి వశిష్ఠుడు, వీళ్ళు ఎప్పుడూ కూడా ఇద్దరు ఒక్కళ్ళనొక్కళ్ళు ఏ మాట అనుకోలేదుట. ఎంత కష్టం అండి అది. అలాగా మీరు ఉన్నారమ్మా అని లోపాముద్రతోటి ఆ చెప్పినటువంటి వాళ్ళు దేవగురువు బృహస్పతి ముందుకొచ్చి లోపాముద్రతోటి, అమ్మా అటువంటి దాంపత్యం మాకు ఆదర్శం అమ్మా, మేము ఆదర్శంగా స్వీకరిస్తాము అని అన్నాడు. తర్వాత జరిగినటువంటి కథావృత్తాంతం మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినేటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.